భారత్ పర్యటనకు వచ్చిన రష్యా అధ్యక్షుడు పుతిన్ 2 రోజుల పర్యటనను విజయవంతంగా ముగించుకొని నిన్నటి సాయంత్రం తిరిగి రష్యాకి వెళ్ళిపోయారు. అసలు రష్యాకు భారత్ మధ్య ఉన్న స్నేహబంధం ఎప్పుడు మొదలైంది, ఎలా మొదలైంది అనే వివరాలు ఒకసారి చూసుకుందాం. భారత్ రష్యా మధ్య ఈ బంధం ఇప్పటిది కాదు. మనకు భారతదేశం 1947లో స్వాతంత్రం వచ్చినప్పుడు భారతదేశం యొక్క పరిస్థితి చాలా క్లిష్టమైన పరిస్థితిలో ఉండేది. ఆ సమయంలో ఇండియా దగ్గర సరైన ఆయుధాలు కూడా లేవు. ఉన్న ఆయుధాలు కూడా పాత తుప్పు పట్టిపోయిన, ఆల్మోస్ట్ ఆల్ అవి ఎండ్ స్టేజ్కి వచ్చిన ఆయుధాలు మాత్రమే ఉన్నాయి. స్వాతంత్రం వచ్చినాక భారత్ తన కాళ్ళ మీద తను నిలబడడానికి తనకు సైన్యం, బలమైన సైన్యం ఖచ్చితంగా అవసరం ఉన్నది. దాన్ని నిర్మించుకోవాల్సిన అవసరం ఉంది. అయితే సైన్యంతో పాటు సైన్యానికి తగిన ఆయుధ మందుగుండు సామాగ్రిని సమకూర్చుకోవాల్సి వచ్చింది. అయితే ఈ మందుగుండు సామాగ్రికి ఆయుధాలను విక్రయించడానికి ప్రపంచంలో దేశాలు ఏ దేశం కూడా ముందుకు రాలేదు. ఒకనొక స్టేజ్లో అమెరికా భారత్ మా మిత్రదేశం అనే ఓపెన్ స్టేట్మెంట్ ఇచ్చినా కానీ ఆయుధాలను విక్రయించడానికి మాత్రం సుముఖంగా లేదు. అలాంటి సమయంలోనే భారత్పై దృష్టి పెట్టిన ఒకే ఒక దేశం రష్యా అని చెప్పుకోవచ్చు. 1960లో మొదలైన రష్యా భారత్ స్నేహం నేటికి కొనసాగుతుంది. అప్పటి కోల్డ్ వార్లో 1960లోని అప్పటి కోల్డ్ వార్లో ప్రపంచం రెండు శిబిరాలుగా చీలిపోయింది. అలాంటి టైంలోనే భారత్ మద్దతును రష్యా గుర్తించింది. తనకు ఎంతో భారత అవసరం తమకు ఎంతో ఉందని చెప్పి రష్యా గుర్తించి అది దృష్టిలో పెట్టుకుని వెంటనే రష్యా భారత్తో స్నేహం మొదలుపెట్టింది. అప్పుడు మొదలైన ఫ్రెండ్షిప్ కాలాన్ని తట్టుకొని నిలబడమే కాక ఇరు దేశాల మధ్య లోతైన నమ్మకాన్ని, సంఘీభావాన్ని, స్వేచ్ఛను, ఒకరి పట్ల ఒకరి గౌరవాన్ని ఇచ్చిపుచ్చుకుంటూ ఇప్పటిదాకా తన స్నేహ బంధాన్ని కొనసాగించింది. 1962 తర్వాత భారత్కు సోవియట్ యూనియన్ స్నేహస్తాన్ని చాచింది. ఆసియాలోనే తమ పట్టును పెంచుకోవడానికి ఇది దోహదపడింది. మొట్టమొదట 1960లో ప్రారంభమైన సోవియట్ యూనియన్ భారత్కు MiG-21 యుద్ధ విమానాలను అందించింది. ఇవి అప్పట్లోనే అత్యాధునికమైన ఫైటర్ జెట్లు. ఇది అప్పట్లో ఒక గేమ్ చేంజర్గా నిలబడింది. దీంతో పాటు రష్యా తన యుద్ధ సాంకేతికతను కూడా బదిలీ చేసింది. ఇది భారత్ స్వావలంబన దిశగా అడుగులు వేసింది. ఇలా ప్రతిసారి రష్యా భారత్కు అండగా నిలబడింది. అలాగే ఇండియా కూడా సోవియట్ యూనియన్ స్నేహాన్ని ఎప్పటికప్పుడు కాపాడుకుంటూ వచ్చింది. 1971లో భారత్ పాకిస్తాన్ మధ్య తీవ్రమైన ఉద్రిక్త పరిస్థితుల నేపథ్యంలో ఒకవైపు బంగ్లాదేశ్ స్వాతంత్ర యుద్ధం జరుగుతుంది. ఆ సమయంలోనే భారత్ దాని మిత్రదేశాలన్నీ పాకిస్తాన్కు బహిరంగంగా మద్దతు ప్రకటించాయి. వాటి వాటి నౌకాదళం భారతదేశాన్ని బెదిరించడానికి బంగాళం వైపు కదులుతుంది. ఒక రకమైన ఉత్కంఠ వాతావరణం నెలకొంది భారతదేశం చుట్టూ. ఆ సమయంలోనే రష్యా భారత్కు అండగా నిలబడింది. భారీ రాజకీయ రిస్క్ తీసుకుని మరీ తమ యుద్ధ నౌకలను భారత్ సరిహద్దుల్లో మోహరించింది. దీంతో అమెరికా భయపడి తన యుద్ధ నౌకలను వెనక్కి తగ్గాల్సి వచ్చింది. ఈ సంఘటన భారత ప్రజల హృదయాల్లో సోవియట్ యూనియన్ పట్ల అంచల ఏర్పడిన నమ్మకం, గౌరవం అది నేటికి కొనసాగుతుంది. అవసరం వచ్చినప్పుడు ప్రతిసారి భారతదేశంతో ఏ దేశం బేషరతుగా నిలబడిందో ప్రపంచం మొత్తం చూసింది. బేషరతుగా నిలబడిన దేశం ఏకైక దేశం రష్యా అని చెప్పుకోవచ్చు. ఈ సంఘటన కేవలం సైనిక దళాల గురించి మాత్రమే కాక ఇరు దేశాల లోతైన స్నేహబంధాన్ని ప్రపంచానికి తెలియజేస్తుంది. 1991లో సోవియట్ యూనియన్ కూలిపోయి రష్యా అనే కొత్త దేశం ఆవిర్భవించింది. దీని తర్వాత కూడా భారత్తో పాటు సోవియట్ యూనియన్ స్నేహం ఆగిపోతుందనేసి అందరూ అనుకున్నారు. కానీ రష్యా ఈ స్నేహ వాతావరణాన్ని భారత్తో కొనసాగిస్తూ తన నమ్మకాన్ని నిలబెట్టుకుంది. అప్పటి నుంచి యుద్ధ విమానాల విడిభాగాలను సరఫరా చేస్తుంది. దాన్ని ఇప్పటి వరకు కొనసాగిస్తూనే భారత్కు యుద్ధ విమానాల విడిభాగం కొనసాగిస్తూనే ఉంది. దాన్ని ఇప్పటి వరకు కూడా, ఈ రోజు వరకు కూడా కొనసాగిస్తూనే ఉంది. రష్యా ఇప్పుడు మరింత అధునాతన ఆయుధాలను అందించడానికి అంగీకరించింది. భారత సైన్యంలోని T-72 ట్యాంకుల నుండి సుఖోయ్ ఫైటర్ జెట్ల వరకు ప్రతిదీ సోవియట్ మూలానికి చెందింది కావడం గమనార్హం. భారత్ దగ్గర భారత సైనిక సంపత్తిలో ఉన్న ఆయుధాలలో 70% రష్యా నుంచి మనం దిగుమతి చేసుకున్న ఆయుధాలని మనం వాడుతున్నాం. 1980లో భారతదేశం రష్యా నుంచి పెద్ద మొత్తంలో MiG-29 విమానాలు, T-72 యుద్ధ ట్యాంకులను కొనుగోలు చేసింది. 1990లో రెండు దేశాలు సంయుక్తంగా బ్రహ్మోస్ క్రూయిజ్ క్షిపణి కార్యక్రమానికి పునాది వేశాయి. ఈ క్షిపణి ఇప్పుడు రెండు దేశాల వ్యూహాత్మక బలానికి చిహ్నంగా మారింది. 2004లో భారతదేశం నుండి రష్యా అడ్మిరల్ నౌకను కూడా కొనుగోలు చేసింది. దీనిని కొత్త విమాన వాహన నౌకగా పునర్నిర్మించి INS Vikramaditya అని పేరు పెట్టారు. ఇక 2010 తర్వాత రష్యా భారతదేశానికి అత్యంత అధునాతనమైన T-90 Bhishma ట్యాంకులను కూడా విక్రయించింది. ఇవి నేడు భారత సైన్యానికి వెన్నుముకగా నిలిచాయి. దీని తర్వాత ఇరు దేశాల మధ్య జరిగిన అత్యంతమైన బలమైన వైమానిక రక్షణ కవచం S-400 air defence S-400 air defence క్షిపణి వ్యవస్థ నేడు భారతదేశ అమలు పదలో అత్యున్నత స్థానంలో ఉంది. గత కొన్ని నెలల కింద జరిగిన పాకిస్తాన్ జరిగిన యుద్ధంలో కూడా S-400 అద్భుతమైన ప్రదర్శన జరిపిందని చెప్పుకోవచ్చు. ఇది S-400 400 కిలోమీటర్ల దూరంలో ఉన్న శత్రు విమానాలను నాశనం చేయగలదు. అలాగే రష్యా భారత్కు అణు జలాంతర్గామం కూడా లీజ్కి ఇచ్చింది. రష్యా ఎప్పుడూ భారతదేశంతో అత్యంత సున్నితమైన అధునాతన సాంకేతికతను కూడా పంచుకోవడానికి సంసిద్ధతను ప్రదర్శిస్తూ వచ్చింది. రష్యా పట్ల భారత్ కూడా అంతే సంసిద్ధత, అంతే నమ్మకంతో ఉంటూ వచ్చింది. ఇక భారత్ కూడా రష్యా పట్ల తన స్నేహాన్ని అలాగే నిలుపుకుంటూ వచ్చింది. ఫిబ్రవరి 2022లో రష్యా ఉక్రెయిన్ మీద యుద్ధాన్ని మొదలుపెట్టింది. ఈ నేపథ్యంలోనే రష్యాపై అమెరికా, యూరోపియన్ యూనియన్లు తీవ్రమైన ఆంక్షలు విధించాయి. ఆ దేశం దగ్గర చమురు కొనడం ఆపేయాలని అమెరికా అధ్యక్షుడు ట్రంప్ భారత్ వంటి దేశాలపైన ఒత్తిడి తీసుకొచ్చారు. ఇండియాపై 25% అదనపు సుంకాలను ఇండియాపై విధించారు. అయినా కూడా భారత్ ఎక్కడ వెనక్కి తగ్గకుండా రష్యా దగ్గర చమురు కొనడం మాత్రం ఆపలేదు. మున్పటి కంటే ఇంకా ఎక్కువ రేట్లు ముడి చమురును కొనుగోలు చేసింది భారత్. 2021-22 ఆర్థిక సంవత్సరంలో భారతదేశం మొత్తం ముడి చరుకు దిగుమతుల్లో రష్యా వాటా కేవలం 2% మాత్రమే ఉండగా 24 దాని విలువ 2024-24 దాని విలువ వచ్చేసరికి 52 బిలియన్లకు చేరింది. భారతదేశం రాత్రికి రాత్రే రష్యాలో అతిపెద్ద చమురు దిగుమతిదారుగా అవతరించింది. 2025 అక్టోబర్లో అయితే దిగుమతులు రోజుకు 1.48 మిలియన్ బ్యారెళ్లకు చేరుకున్నాయి. అలాగే ఈ దేశాల మధ్యనే కాకుండా ఇరు దేశ ప్రధాన మంత్రులు అంటే రష్యా అధ్యక్షుడు, భారత ప్రధాని నరేంద్ర మోడీ మధ్య కూడా స్నేహబంధం బలంగా ఉంది. భారత రష్యాల మధ్య స్నేహం నేటికి బలంగా ఉంది. ప్రధాని మోడీ ప్రభుత్వం వచ్చాక ఇది మరింత బలపడిందని చెప్పాలి. మోడీ గుజరాత్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు పుతిన్తో మంచి సంబంధాలు కలిగి ఉన్నారు. అప్పట్లో ముఖ్యమంత్రిగా ఉన్న మోడీ మొదటిసారి రష్యాకు వెళ్ళారు. ఆ సమయంలోనే పుతిన్ ఆయనకు అత్యంత గౌరవం ఇవ్వడానికి కూడా ఇవ్వడమే కాకుండా ప్రత్యేకంగా కూడా చూసుకున్నారు. ఇరు దేశాధినేతలు ఇప్పటికీ తమ మధ్య ఉన్న అనుబంధాన్ని అదే విధంగా మెయింటైన్ చేయడం శుభ పరిణామం. వారిద్దరి మధ్య బలమైన స్నేహానికి నిదర్శనమే పుతిన్ టూర్లో తన హెలికాప్టర్, తన హై సెక్యూరిటీ కారును వదిలి ప్రధాని మోడీతో అతి మామూలు కారులో వెళ్ళడం. ప్రస్తుతం రెండు దేశాల మధ్య వార్షిక రక్షణ వాణిజ్యం దాదాపుగా 2 to 3 బిలియన్స్గా ఉంది. అంటే సుమారుగా 24,000 కోట్ల వరకు ఉంది. భారతదేశం మొత్తం ఆయుధ దిగుమతిలో గణనీయ భాగం రష్యాదే కావడం, నేడు భారత సైన్యం తాలూకా ఆస్తులలో గణనీయమైన భాగం రష్యా నుండి మనం దిగుమతి చేసుకున్నవి. వాటిలో సుఖోయ్ MKI fighter జెట్లు, MiG-29లు, T-90లు, INS విక్రమాదిత్యలు, S-400 క్షిపణులు ఉన్నాయి. ఈ వాటా నేటికి భారత సైన్యంలోని 60 నుంచి 70%గా, మొత్తం ఆయుధ సంపత్తిలో 60 నుంచి 70%గా ఇవి ఉన్నాయి. దాదాపు నిన్న జరిగిన శిఖరాగ్ర సమావేశంలో కూడా కొన్ని ఎంఓయూలు కూడా కుదుర్చుకున్నట్టు సమాచారం. భారతదేశం ఇదివరకే 5 S-400లో ఆర్డర్ ఇచ్చిన సంగతి తెలిసిందే. దాంట్లో 3 ఇప్పటికే భారత్కు అప్పగించారు. వచ్చే సంవత్సరం జూన్ వరకు మిగిలిన 2 S-400లతో పాటు Su-57, Su-57 fifth generation fighter జెట్లను కూడా భారత్కు విక్రయించడానికి రష్యా ఆమోదం తెలిపినట్టు సమాచారం. అంతేకాకుండా రష్యా డెవలప్ చేస్తున్న S-500 advanced air defence system కూడా భారత్కు విక్రయించడానికి కూడా సూత్రప్రాయంగా అంగీకారం తెలిపినట్టు సమాచారం. దీంతో పాటు ఇతరత్ర ఆర్మీ, మిలిటరీకి సంబంధించిన ఎక్విప్మెంట్ కూడా భారత్కు విక్రయించడానికి రష్యా అంగీకరించినట్టు సమాచారం. అంతేకాకుండా ఇప్పుడు గత 3 సంవత్సరాల నుంచి రష్యా ఉక్రెయిన్ మధ్య ఉక్రెయిన్ యుద్ధం జరుగుతున్న తరుణంలో రష్యాలో చాలా వరకు ఇన్ఫ్రాస్ట్రక్చర్ పూర్తిగా నీలమట్టమైంది. సో రష్యాలో ఇప్పటికి 32 లక్షల ఉద్యోగాలు ఖాళీగా ఉన్నాయని, దీనిలో IT, medical, labour, construction ఈ ఫీల్డ్లో దాని తక్షణమే తనకు రష్యాకు మ్యాన్ పవర్ అవసరం ఉంటుందని తెలుస్తుంది. దీనిపైన కూడా నిన్న జరిగిన శిఖరాగ్ర సమావేశంలో చర్చ జరిగినట్టు సమాచారం. ఏదేమైనప్పటికీ భారత్ రష్యా దేశాల మధ్య సంబంధం ఇది విడదీయరాని సంబంధంగా తెలుస్తుంది. ఇలాంటి ఎంతో మంది ట్రంప్ లాంటి వాళ్ళు వచ్చినా కూడా భారత్ రష్యా మధ్య స్నేహబంధం కొనసాగాలని కోరుకుంటున్నాం.